Hello hi friends, welcome back to our channel. Hi, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే మన వీడియో వచ్చేసి కొబ్బరి ఒబ్బట్లు అయితే రెడీ చేసినాను నేనైతే. చూడండి, కొబ్బరి అయితే ఉన్నది. ఇంకా చార్లకైతే మేము చాలా తక్కువ వాడేది, నాన్ వెజ్ మాత్రమే. అందుకని అంత కొబ్బరి వేస్ట్ చేయడం ఎలా అనేసి ఇలా కొబ్బరి ఒబ్బట్టు చేస్తే sweet కదా, పిల్లలు కానీ తినేస్తారని కొబ్బరి ఒబ్బట్టు అయితే ప్రిపేర్ చేసినాను. ఎంత ఈజీగా అనేది మెథడ్ చెప్తాను. ప్లీజ్ మన వీడియోలు అందరూ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొబ్బరి ఒబ్బట్లకైతే ఏం లేదంటారు, కొబ్బరి కొద్దిగా ఎండబెట్టినాను నేను. చాలా కొబ్బరి ఉన్నది, దేవస్థానం ఉంది, పండగ దిగినంత చేరి, అందుకని కొబ్బరి ఎండబెట్టేసి దాన్ని అయితే మిక్సీకి వేసుకున్నాను, పొడి చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత మీ కొబ్బరి పూర్ణం అయితే తొందరగా రెడీ అయిపోతుంది కదా, మైదా అయితే నానబెట్టాలి కదా, అందుకని మైదా చిరోటి రవ్వ అంటే ఉప్మా రవ్వ కంటే సన్నగా ఉంటుంది, ఆ రవ్వ వేసి కొద్దిగా ఉప్పు వేసుకొని నేనైతే నీళ్ళు వేసి నానబెట్టి పెట్టినాను. ఆయిల్ అయితే ఫస్ట్లో ఏమి వేయలేదు, ఒక అర్ధగంట సేపు అట్లే నానబెట్టేసి ఆ తర్వాత కొబ్బరి అయితే మిక్సీకి వేసుకొని ఇది పూర్ణంలాగా పాకు పట్టుకొని పూర్ణం అయితే చేసుకున్నాను రెడీగా. చూడండి, ఇలా రెడీ చేసుకునేసి ఇంకా అర్ధ కేజీ అయితే వేసినాను నేను బెల్లం, కొబ్బరి దండిగా ఉన్నది అందుకని ఒక 26 ఒబ్బట్లు ఏమో అయినాయి. మైదా అయితే నాన్న ఇంకా మళ్ళీ ఒకసారి మూత తీసి బాగా కలుపుకోవాలి. మైదానైతే ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా ఒబ్బట్టు అయితే వస్తుంది. చూడండి, మైదా నాన్న ఇంకా ఇలా అయితే ఒక చేత్తో నేను ఫోన్ పట్టుకొని ఒక చేత్తో అయితే చేస్తూ ఉన్నాను. మైదా అయితే మనం ఎట్లా కావాల్సింటే అట్లా సాగుతుంది, బాగా పల్సగా కూడా వస్తుంది. ఇలా పూర్ణం పెట్టుకొని తట్టుకొని పేపర్ పైన చపాతీ కట్టితో అయినా ఇది చేసుకోవచ్చు, లేదా చేత్తో తట్టే వాళ్ళకి రూఢి ఉంటే చేత్తో అయినా తట్టుకోవచ్చు. ఇలా పెనం హీట్ చేసుకొని పెనం మీద అయితే వేసినాను. ఆ తర్వాత అయితే రెండు వైపులా ఒబ్బట్టు అయితే కాల్చుకోవాలి. కొబ్బరి అయితే కొంచెం ఎండినది కాబట్టి పాక అయితే తొందరగా వచ్చేస్తుంది. నేనైతే 2 గ్లాసులు బెల్లానికి 3/4 గ్లాస్ వాటర్ వేసి కొంచెం పాక పట్టుకున్నాను. ఈజీ కొబ్బరి ఒబ్బట్టు ఇలా తయారు.